అందరికీ నమస్కారం. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆ రోజు శనివారం. చాలా సంవత్సరాలయ్యింది చిలుకూరు బాలాజీ గుడికి వెళ్ళాలని అనుకుని నేను మా వారు కలిసి కారులో బయలుదేరాం. శనివారం మూలాన గుడిలో రష్ ఎక్కువగా ఉంది. నాకు ఏ మొక్కులు లేవు. ఇంట్లో చేసే పనులు ఏమీ లేక ఏం చేయాలో తెలియక ఇలా అనుకుని వచ్చాం గుడికి. పదకొండు ప్రదక్షిణలు ముగించుకుని దేవుడిని దర్శించుకొని గుడి బయటకు వచ్చాం. అక్కడ కొద్ది దూరంలో ఒక ముసలామె అప్పుడే తోట నుంచి కోసుకు వచ్చినట్లుగా నిగనిగలాడుతున్న జామ పండ్లు బుట్టలో పెట్టుకొని అమ్ముతుండడం చూసి మా వారు కొనుక్కొద్దామని అటువైపు వెళ్ళారు. నేను అటూ ఇటూ చూస్తుండగా అనుకోకుండా ఎవరో ఒక ఆమె నాకు దగ్గరగా వస్తూ నా భుజం మీద చేయి వేసి హలో పరిమళ అని పిలిచే వరకు అని పిలిచే వరకు నాకు తెలియనే లేదు ఆ వచ్చింది ఎవరో. ఎదురుగా సుధ. అబ్బా, ఎన్నాళ్లకు కనబడింది. అసలు సుధలో ఏ మార్పు లేదు. అదే చిరునవ్వు, ఆత్మీయత. సుధను చూసి దాదాపు ఆరేడు సంవత్సరాలు అయిపోయింది. ఏ మాత్రం మారని సుధ అలాగే అమాయకంగా ఒద్దికగా చిరునవ్వు నవ్వుతూ కనబడింది. నాలోనే మార్పు వచ్చింది. ఆ మధ్య ఆఫీసులో నాతో కలిసి పనిచేసిన రత్నమాల నన్ను చూసి, ఏమిటే ఎలా ఉండేదా ఏమిటే ఎలా ఉండేదానివి ఇలా అయిపోయావేంటి అంటూ ఆశ్చర్యపోయింది. చెప్పాలంటే వయసుకు మించిన దానిలాగా ఏదో పోగొట్టుకున్నట్లుగా కనిపిస్తున్నానట. సుధా నా చేతులను ఆప్యాయంగా స్మరిస్తూ, ఎలా ఉన్నావు పరిమళ, బావగారు ఎక్కడా, మీ పిల్లలు ఎక్కడున్నారు అంటూ ఎడతెరిపి లేకుండా ప్రశ్నల వర్షం కురిపించింది. నేను నా గురించి చెప్పాక తన వివరాలు చెప్పింది. ఏదైనా మొక్కు మొక్కుకున్నావా అని అడిగితే అవునంటూ చిరునవ్వు నవ్వింది. సుధా పరోపకార జీవి. తన కోసం కాకపోయినా తన బంధువులు, ఆత్మీయుల విషయంలో కూడా దేవుడికి మొక్కుకుని ఆ మొక్కులను తీర్చుకునే విశాల హృదయరాలు. ఈలోగా మా వారు వచ్చారు. మా వారిని కూడా పలకరించి వాళ్ళింటికి మేమిద్దరము తప్పక రావాలని మరీ మరీ చెబుతూ సుధా తన ఫోన్ నెంబర్, ఇంటి అడ్రస్ చెప్పి సెలవు తీసుకుని వెళ్ళిపోయింది. సుధా కుటుంబం మా కుటుంబం విద్యానగర్లో ఎనిమిది సంవత్సరాలు పక్క పక్కనే ఉండేవాళ్ళం. అప్పటికి మేము సొంత ఫ్లాట్ కొనుక్కోలేదు.
మా పిల్లలు చదువుల్లో ఉన్నారు. తరువాత మేము సోమాజిగూడలో మంచి సెంటర్లో త్రీ బెడ్రూమ్ అపార్ట్మెంట్ కొనుక్కొని వెళ్ళిపోయాం. అప్పటి నుండి నాకు సుధతో సంబంధం పూర్తిగా పోయింది. ఇన్నాళ్లకి తను అనుకోకుండా తటస్థించింది. సుధ మేము పక్కపక్కనే అద్దె ఇళ్లలో ఉండగా నేను సుధకి దూరంగా ఉండడానికి ప్రయత్నించినా తను మాత్రం నాతో సన్నిహితంగా ఉండేది. సుధ ఆలోచనలు, అభిప్రాయాలు ఎందుకో నాకు నచ్చేవి కావు. నాకు నచ్చని వ్యక్తులు నాకు దగ్గరగా ఉండటాన్ని కూడా ఇష్టపడను నేను. మాది ఉమ్మడి కుటుంబమే. మొదట్లో నా పెళ్ళయి అత్తవారింటికి వచ్చినప్పుడు మా వారి అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, మా అత్తగారు, మామగారే కాకుండా ఆయన బాబాయి పిల్లలు, మేనత్త పిల్లలు కూడా ఉండేవారు. ఇక రోజు వచ్చి పోయే బంధువుల మాట చెప్పనే అక్కర్లేదు. ఇల్లు ఒక తిరణాలలాగా ఉండేది. వంటలు, వార్పులు, భోజనాలు ఇవి తప్పించితే మరో లోకం నాకు అక్కడ కనిపించేది కాదు. నాకు పెళ్ళికి ముందు కొన్ని ఖచ్చితమైన అభిప్రాయాలు ఉండేవి. ఉమ్మడి కుటుంబంలో ససేమిరా ఉండకూడదని, మాకంటూ ఓ అందమైన పొదరిల్లు ఏర్పరుచుకొని అందులో నేను, మా వారు, మా పిల్లలే ఉండాలని ఇలా ఎన్నో ఆలోచనలు ఉండేవి. కానీ అదేమిటో భగవంతుడు మనకు ఇష్టం లేని పనులే జరిపిస్తాడు. నా విషయంలో అదే జరిగిందని అనుకుంటాను. దాని ఫలితమే మాకు పెళ్ళైన కొద్ది కాలానికే వేరే కాపురం పెడదామని మా వారిని శతవిధాలా పోరాడం. వీలు కాదని చెప్పినా మా వారి మీద అలకలు, సత్యాగ్రహాలతో సహా ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ చేశాక చివరకు నా మనసును మా అత్తవారే గ్రహించి వాళ్ళే మమ్మల్ని వేరే ఉండమని చెప్పేశారు. వాళ్లతో శాశ్వతంగా బంధం తెగిపోయింది. నేను అనుకున్నది సాధించే వరకు నిద్రపోను. అలా అని నిరుత్సాహపడిపోను. ఆశతో, ఓపికతో పోరాడుతూనే ఉంటాను. చివరకు సాధిస్తాను. అలా మేము విడిగా విద్యానగర్లో ఒక ఇంట్లోకి అద్దెకు దిగాం. తరువాత నాకు ఇద్దరు పిల్లలు పుట్టి వాళ్ళు స్కూళ్ళల్లో చదువుకుంటున్న సమయంలో సుధా వాళ్ళు మా పక్కనున్న ఇంటిలో దిగారు. వాళ్ళది చాలా పెద్ద కుటుంబం. వాళ్ళ అత్తగారు, మామగారు, మరదలు, ఆడపడుచులే కాకుండా సుధా వాళ్ళ పినమామగారి పిల్లలు కూడా ఉండేవారు. మా అత్తవారింట్లో లాగా. అయితే సుధా చాలా అమాయకురాలు. నా స్వభావానికి విరుద్ధం. అమాయకంగా, నెమ్మదిగా ఇంట్లో వారికి అన్ని సేవలు చేస్తూ ఎప్పుడూ హడావిడిగా ఉండేది.
ఏనాడు ధూంధాంలు లేకుండా ప్రశాంతంగా తన బాధ్యతలను నిర్వహించే సుధ పట్ల నాకు చాలా అసహనంగా ఉండేది. ఎన్నోసార్లు చెప్పాను, ఇలా నువ్వు ఉమ్మడి కుటుంబంతో అతుక్కుపోతే రేపు నీకు నీ పిల్లలకు చిప్పే మిగులుతుందని, వేరే కాపురం పెట్టుకొని బాగుపడమని. అన్నింటికీ ఒక చిరునవ్వే సమాధానం సుధ నుండి. ఇక నా మాట వినేలా లేదని గోడకు చెప్పినట్లే అనుకుని చెప్పడం మానేశాను. సుధ పట్ల నేను కోపంగా, అసహనంగా ఉన్నా ఒక్కోసారి నా స్వార్థం కోసం ఆమెను నేను ఉపయోగించుకున్న రోజులు కూడా ఉన్నాయి. నాకు ఉద్యోగం మూలాన ఇంటికి రావడం ఆలస్యమైతే స్కూల్కు వెళ్ళే మా పాపని, బాబుని స్కూల్ అయిపోయిన తర్వాత సుధా వాళ్ళింట్లో అప్పుడప్పుడు ఉంచవలసిన అవసరం వచ్చేది. ఆ రోజుల్లో మేము చాలా హాయిగా, ఆనందంగా బ్రతుకుతున్నామని సంబరపడేదాన్ని. వీకెండ్లో పిల్లలని తీసుకుని నేను, మా వారు హోటల్స్కి, సినిమాలకి వెళ్ళేవాళ్ళం. పిల్లల సెలవుల్లో ఏవో టూర్స్కు తప్పనిసరిగా వెళ్ళేవాళ్ళం. జీవితాన్ని పూర్తిగా ఆస్వాదిస్తున్నామని, ఇదే జీవితమని ఆనందపడుతూ సుధా వాళ్లకు ఈ అదృష్టం లేదు కదా అనుకుంటూ ఆనందపడేదాన్ని. ఆమెకు శని ఆదివారాలు వస్తే ఎవరో ఒకరు బంధువుల పిల్లలు ఇక్కడే హైదరాబాద్లో హాస్టల్లో ఉండి చదువుకుంటున్న వాళ్ళు వీరింటికి రావడం, లంచు డిన్నర్లు చేసుకుని మళ్ళీ మరీ వెళ్ళడం మామూలు. సుధా భర్త గవర్నమెంట్ ఆఫీస్లో మంచి ఉద్యోగమే చేస్తూ ఉండేవాడు. ఆయన ఆదాయమంతా ఉమ్మడి కుటుంబ ఖర్చుల్లో కొట్టుకుపోయేది. మేము అలా కాదు. మా డబ్బును ఎన్నో పొదుపు పథకాలలో పెడుతూ, వడ్డీలకు ఇస్తూ, ఇన్సూరెన్స్ పాలసీలలో మదుపు చేస్తూ, బంగారము, స్థలాల కొనుగోలులో పెట్టి చాలా కూడబెట్టాం. అందుకనే చాలా తక్కువ కాలంలోనే మేము పాష్ ఏరియాలో అపార్ట్మెంట్ కొనుక్కోగలిగాం. సుధా పిల్లలు కేవలం సాధారణ డిగ్రీ కాలేజీలో చదివేవారు. అది చూసి నేను తనతో అనేదాన్ని, చూశావా సుధా, మేము ఉమ్మడి కుటుంబం నుండి బయటకు వచ్చేసిన మూలానే కదా మా పిల్లలని ఇంత బాగా చదివిస్తున్నాం. నువ్వు ఆ పని చేయలేకపోయినందుకే మీకు అవన్నీ సాధ్యం కాలేదు అంటే చిరునవ్వు నవ్వి ఊరుకునేది. నాకు సుధ పట్ల జాలి స్థానంలో కోపం ఉవ్వెత్తున లేచేది. మేము మా సొంత అపార్ట్మెంట్కి వచ్చేసిన కొద్ది కాలానికి మా పిల్లల కాలేజీ చదువులు అయిపోయాక వాళ్లను అమెరికా పంపించి పెద్ద చదువులు చదివించాం. వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలలో అక్కడే స్థిరపడ్డారు. మేము సిటీలో ప్రైమ్ ఏరియాలో మరో రెండు ఫ్లాట్లు కొన్నాం.
ఈ క్షణాన అమ్మేసినా రెండు కోట్లు పైగా డబ్బు వచ్చి ఒళ్ళో వాలుతుంది. మా పిల్లలిద్దరూ అమెరికాలో వాళ్లకు నచ్చిన వాళ్లను వివాహాలు చేసుకున్నారు. ఎవరి జీవితాలు వాళ్ళవి. Busy life. ఎప్పుడో వారానికో పది రోజులకో ఫెస్ట్లమో చూసుకోవడం, ఫేస్ టైంలో చూసుకోవడం, మాట్లాడుకోవడం. నేను మా వారు రిటైర్డ్ జీవితాన్ని మా ఇంటి నాలుగు గోడల మధ్య అనుభవిస్తున్నాం. ఏ బంధువులు మా ఇంటికి రారు. మా అత్తగారింటి వైపు వారు అయితే అసలు తొంగే చూడరు. మేము సంపాదించుకున్న డబ్బులు చాలా ఉన్నాయి. జీవితమంతా హాయిగా ఉన్నాయని, విడిగా వచ్చేయడం మూలానే ఇవన్నీ సాధ్యమయ్యాయని, లేకపోతే మా సంపాదనంతా ఉమ్మడి కుటుంబంలో ఏరులా పాకి ఇప్పుడు ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళమని నేను అనుకుంటాను కూడా. రిటైర్డ్ జీవితం అంటే విలాసవంతంగా జీవించాలనే నా అభిప్రాయం. చాలామంది రిటైర్ అయ్యాక అతి పొదుపుగా జీవిస్తారు. కానీ మేము మాత్రం ఇప్పుడు కూడా విమానాల్లోనే ప్రయాణం. సంపాదన ఉన్నప్పుడు రిటైర్ అయ్యాక కూడా ఒకటే జీవన విధానం మాది. పాపం సుధ ఉన్నదంతా ఖర్చు పెట్టేసి సొంత ఇల్లు కూడా ఏర్పరచుకొని ఉండదు. అప్పట్లో డిగ్రీ చదువుతున్న సుధా పిల్లలు ప్రస్తుతం ఏవో చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉండొచ్చు. ఏమిటో ఒక్కొక్కసారి మాకేంటి అని అనుకున్నా ఇంట్లో నేను మా వారు ఒకరి ముఖాలు మరొకరం చూసుకుంటూ ఉండాలెప్పుడు. ఎన్ని సినిమాలు చూసినా, టూర్లు తిరిగొచ్చినా చివరకు ఇంట్లో ఇద్దరమే. ఒకసారి బాత్రూంలో నేను స్లిప్ అయినప్పుడు కాలు ఫ్రాక్చర్ అయింది. డాక్టర్ కాలుకి బ్యాండేజ్ వేసి మూడు నెలల వరకు కదలొద్దన్నారు. ఎవరూ సహాయానికి రాలేదు. అసలు మా సంగతి ఎవరికి తెలుసును కనుక, ఒకవేళ తెలిసినా రారు కూడా. లేడీ అటెండర్ను పెట్టుకున్నాం. వంటకు ప్రత్యేకంగా వంట మనిషిని పెట్టుకున్నాం. అప్పుడనిపించింది డబ్బులున్నాయి కాబట్టే ఇవన్నీ కుదిరాయని. కానీ మా వారి స్వభావంలో మాత్రం మార్పు కనబడుతోంది. ఒంటరితనంతో బోర్ ఫీల్ అవుతున్నట్లుగా అనిపిస్తుంది. ఎవరింటికైనా వెళితే బాగుండును, సందడిగా గడపాలని ఉందన్నట్లు మాటల్లో వ్యక్తం చేస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్తాం, ఎవరు రమ్మంటారు కనుక. సరే, సుధా ఆ రోజు గుడిలో కలిసి పదే పదే వాళ్ళింటికి రమ్ రమ్మనమని పిలిచింది కదా అని మనసులో ఇష్టం లేకపోయినా ఏం చే చూస్తాను తనని, తన ఉమ్మడి కుటుంబ జనాలనే కదా అనుకుంటూ తప్పదన్నట్లు వెళ్ళాం నేను మావారు.
సుధకి ఫోన్ చేశాం వస్తున్నామని. లంచ్కి వచ్చేయండి పరిమళ అంది. సుధా వాళ్ళు ఉంటున్న అపార్ట్మెంట్ చక్కని ఏరియాలో ఉంది. పోనీలే, కనీసం మంచి ఏరియాలోనైనా ఉంటున్నారు అనుకుంటూ వాళ్ళ ఫ్లాట్కు వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కాము. సుధా చంకలో రెండేళ్ల పిల్లవాణ్ణి ఎత్తుకొని డోర్ తెరవడానికి వచ్చింది. మమ్మల్ని చూడగానే బోల్డంత సంబరపడుతూ లోనికి ఆహ్వానించింది. ఎంత బాగుంది ఆ అపార్ట్మెంటు! చాలా పెద్దదిగా, తమ అపార్ట్మెంట్ కంటే చాలా బాగుంది. ఎంతో నీట్గా ఎక్కడి వస్తువులక్కడ పొందికగా అమర్చుకున్నారు. సోఫాలో కూర్చోగానే వీడు నా మనమడు, మా అబ్బాయి రఘు కొడుకు అని చెప్పింది. మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు సుధా అని అడిగాను. అప్పుడు మా రఘు డిగ్రీ చదువుతుండేవాడు కదా పరిమళ, డిగ్రీ అవగానే వాడికి బరోడాలో ఒక ఫెర్టిలైజర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. మా చిన్న మరిది రామం నీకు తెలుసు కదా, మా దగ్గర ఉండి చదువుకునేవాడు. ఆ తర్వాత అతనికి ముంబాయిలో చాలా మంచి ఉద్యోగం వచ్చింది. మా వరి మా మరిది మా వారితో అప్పుడే మన రఘుకి ఉద్యోగం ఏమిటన్నయ్యా అంటూ మానిపించి ముంబైలోనే తన దగ్గరుంచుకొని మా వాడి చేత అక్కడే యూనివర్సిటీలో ఎంబీఏ చదివించాడు. ప్రస్తుతం ఇక్కడే జేపీ మోర్గాన్ సంస్థలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. మా కోడలు కూడా కాలేజీలో లెక్చరర్. మేమందరం కలిసే ఉంటున్నాం అని చెప్పింది. మా అమ్మాయి ప్రతిమను కూడా మా ఆడపడుచు తన దగ్గర పెట్టుకొని ఎంకామ్ చదివించి బ్యాంకింగ్ పరీక్షలకు తయారు చేసింది. ఇప్పుడది వైజాగ్లో బ్యాంకులో ఉద్యోగం చేస్తుంది. పెళ్ళి అయింది. వాళ్ళ అత్త మామగారు అందరూ కలిసే ఉంటున్నారు అని చెప్పింది. ఈలోపు పెద్దమ్మా అంటూ ఒక పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి లోపల నుండి వచ్చింది. ఆ అమ్మాయిని పరిచయం చేస్తూ మా రెండవ మరిది కూతురు శ్రావ్య, ఇక్కడే ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చింది. బయట ఎక్కడో ఉండి చదువుకోవడం ఏమిటని మా ఇంట్లోనే పెట్టుకొని చదివిస్తున్నాం అని చెప్పింది. శ్రావ్య విషయంలోనే ఆ అమ్మాయికి ఈ ఊళ్ళో కాలేజీలోనే సీట్ రావాలని, వస్తే తను చిలుకూరు బాలాజీకి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తానని మొక్కుకొని ఆ మొక్కు తీర్చుకునే సందర్భంలోనే పరిమళను అనుకోకుండా కలిసినట్లు చెప్పింది సుధా. నేను చెప్పలేదు మా సుధా పరోపకారి జీవని. వాళ్ళ మరదలను మరుదులను ఆడపడుచుని వీళ్లే దగ్గరుంచుకొని చదివించి పెళ్ళిళ్ళు చేశారు. ఆ కృతజ్ఞతగా భావంతో తిరిగి అన్నగారి పిల్లలను కూడా వాళ్ళు తమ దగ్గర పెట్టుకొని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివించారు.
చేసిన సమయాన్ని మరిచిపోయినా వాళ్లే ఉంటారని తెలుసు. కానీ సుధా కుటుంబంలోని సభ్యులకు ఒకరి మీద మరొకరికి ఎంతటి ఆప్యాయత, కృతజ్ఞతాభావం! మీ ఫ్లాట్ చాలా బాగుంది సుధా అనగానే, అవును కదూ, ఈ ఫ్లాట్ స్టోరీ చెబితే ఆశ్చర్యపోతావు పరిమళ అంది. మా వారు రిటైర్మెంట్కు ముందు ఒక చిన్న అపార్ట్మెంట్ పాతిక ముప్పై లక్షల్లో సెకండ్ సెల్లో ఏదైనా దొరుకుతుందేమోనని వెతుకుతుంటే, అవును నీకు శ్రీను గుర్తున్నాడా? శ్రీనునా? అదే పరిమళ, మా వారి బాబాయ్ కొడుకు. అప్పట్లో మా ఇంట్లోనే ఉంటూ హైటెక్ సిటీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేసేవాడు. నిన్ను ఆంటీ అంటూ చనువుగా పిలిచేవాడు. ఆ అవును గుర్తొచ్చాడు. అతను అప్పుడు ఈ అపార్ట్మెంట్ కొనుక్కున్నాడు. అతనికి బెంగళూరులో మరో ఉద్యోగం వచ్చింది. మేము ఫ్లాట్ కోసం చూస్తున్నామని తెలిసి ఈ ఫ్లాట్ను మాకతను కొనుక్కున్న రేటుకే చాలా చవకగా ఇచ్చేశాడు. అతనికి మేమంటే చాలా అభిమానంలే అనగానే తెల్లబోయాను. ఇంత పెద్ద ఫ్లాట్, తమకంటే విశాలమైనది, లగ్జరీ అపార్ట్మెంట్ కేవలం పాతిక ముప్పై లక్షలకు ఎవరిచ్చేస్తారు? ప్రస్తుతం కోటి రూపాయల పైనే విలువ పలుకుతుంది. అసలే నా బుర్ర ఆర్థికపరమైన మదుపులతో రాటు తేలిపోయి ఉంది. అయితే సుధా, నీ నీ టైంపాస్ ఏమిటి అనగానే అదే చిరునవ్వు. ఏముంది పరిమళ, కొడుకు కోడలు మేము అంతా కలిసే ఉంటున్నాం. వాళ్ళంతా ఆఫీసులు ఉద్యోగాలు అంటూ బయటకి వెళ్ళిపోతారు. నేను మా వారు ఖాళీనే కదా. ఇదిగో మా పిల్లలకు ఈ విధంగా సహాయపడుతూ కాలక్షేపం చేస్తున్నాం అంది. రోజూ ఇంటికి ఎవరో ఒకరు బంధువులు వచ్చి వెళ్తూనే ఉంటారు. కోడలు కూడా ఉద్యోగస్తురాలు. ఇదిగో నాకు చేతనైన సాయం చేస్తాను. ఈ పసివాడు నా మనవడు, చాలు నాకు. ఎక్కువ సమయం ఇంట్లోనే గడిచిపోతుంది. బయటకి వచ్చేది చాలా తక్కువ అని చెప్పింది. మా వారు అయితే సుధా మాటలను కళ్ళు వెడల్పు చేసుకుంటూ మరీ వింటున్నారు. సుధా మీద జాలి అనిపించింది, ఈ వయసులో కూడా ఇంతలా కష్టపడుతున్నందుకు. వారింటి నుండి వీడ్కోలు తీసుకుంటుంటే సుధా అంది మాతో, అప్పుడప్పుడు వస్తూ అని. ఆ ఆప్యాయతకు మా వారి కళ్ళల్లో మెరిసిన మెరుపులు నా దృష్టిని దాటలేకపోయాయి. ఒక రెండు రోజులు మా ఇంట్లో ఉండండి పరిమళ అన్న మా వారు వెంటనే ఒప్పేసుకునేటట్లు అనిపించింది. ఆప్యాయతకు అభిమానానికి అలమటించిపోతున్న వ్యక్తిలా అనిపించారు. మా ఇంటికి తిరిగి వచ్చేస్తున్నప్పుడు నాలో ఏదో మార్పు, నా ఆలోచనలలో నాకు తెలియకుండానే మార్పు. సుధా ఎంత సంతోషంగా ఉంది. తనకంటే నేనే తెలివైన దాన్నని, నా ఆలోచన విధానం చాలా గొప్పదని, దీపం ఉండగానే ఇల్లు చక్కపెట్టుకోవాలని, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ నుండి తెలివిగా బయటకు వచ్చేశామని మురిసిపోయాను. అహర్నిశలు నా ప్రణాళికలు, ఆలోచనలతో డబ్బున్నంతటినీ అనేక చోట్ల మదుపు పెట్టాము. నా పిల్లలు గొప్ప గొప్ప చదువులు చదువుతున్నారని, అమెరికా వెళ్తారని, సుధా పిల్లలని కేవలం డిగ్రీలే చదివిస్తోందని అనుకునేదాన్ని. ఇప్పుడు సుధా పిల్లలు ఎందులో తీసిపోయారు? చక్కని చదువులు, ఉద్యోగాలలో స్థిరపడ్డారు. ముఖ్యంగా కంటికెదురుగా ఉన్నారు. చక్కని ఫ్లాట్ కొనుక్కొని సుధా ఎంత సంతోషంగా ఉంది. ఇంటి నిండా ఆప్యాయంగా పలకరించే తన వాళ్ళు, ఏ అవసరానికైనా మేమున్నామని ఆరాటపడే బంధువులు, ఎంతో ఆనందంగా క్షణం తీరిక లేకుండా అంతా తానై తిరుగుతుంది. కానీ నేను మావారు మా ఇంటి మీద పొరపాటున కూడా ఏ కాకి వాలదు. మేము బతికి ఉన్నామో లేదో కూడా ఎవరికీ తెలియదు. తెలుసుకోవాలన్న అవసరం కూడా లేదు ఎవరికి. దీనికంతటికీ ఒక్కటే కారణం కళ్ళెదుట కనిపిస్తుంది పరిమళకి. తన ప్రణాళికలకు, పొదుపు పథకాలకు కారణం తన తెలివితేటలు, ముందు చూపే అని గర్వపడింది. అందరితో కలిసి ఉంటే ఇవన్నీ సాధ్యం కాదనుకుంది. ఆ పెట్టుబడులకు కాలపరిమితి దాటిపోయాక ఇప్పుడు కళ్ళు తెరిచి చూస్తే తాను, తన భర్త ఇద్దరూ కూడా ఏకాకులుగానే మిగిలిపోయారు. ఎలా ఉన్నారన్న ఒక్క ఆత్మీయ పలకరింపుకు కూడా తాము నోచుకోలేదు. తాము ఎన్ని కోట్లు సంపాదిస్తే మటుకు ఎవరు ఆనందిస్తారు? కానీ సుధ మాత్రం తమ పెట్టుబడులను మనుషుల ఆప్యాయతలు, అభిమానాలపైన మదుపు చేసింది. వీటికి కాలపరిమితి లేదు. వాటి మీద రాబడి అలా అలా ఎప్పటికీ పునరావృతం అవుతూనే ఉంటుంది. ఎవరో అన్నట్లుగా అభిమానాలు, ఆప్యాయతలు మీతో ఉన్నప్పుడు భగవంతుని ఆశీర్వాదాలు కూడా వాటితోనే ఉంటాయన్నది నిజమనిపించింది. పరిమళ మనసంతా ఏదో తెలియని ఆవేదన ఆవహించగా ఆమె కళ్ళ నుండి రెండు కన్నీటి చుక్కలు చెక్కిలి మీదుగా కిందకు జారిపడ్డాయి. కథ చాలా బాగుంది కదూ! ఈ కాలానికి చాలా సెట్ అయింది కదూ! ఇంతకీ ఈ కథ పేరేంటో తెలుసా? అభిమానాలు ఆప్యాయతలు. దీన్ని మనకు అందించిన వారు యశోదా కైలాస్ పులగుర్త గారు.
మీ కనుక ఈ కథ నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని చక్కటి కథలతో మీ ముందుకి ఎప్పుడు వస్తూనే ఉంటాను. ఇక ఈ రోజుకైతే సెలవు తీసుకుంటున్నాను. ఉంటాను మరి.